Welcome to A five News. Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండలం రహీంఖానాగూడ గ్రామంలో శ్రీ శ్రీ అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా అన్నవరం ప్రీమియర్ లీగ్ సీజన్ nine two K twenty six A P L cricket tournament వారికి కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పొట్టోల్ల శ్యామ్ గౌడ్ అన్ని టీంలకు జెర్సీ టీషర్ట్లను బహూకరించి క్రికెట్ టోర్నమెంట్ను టాస్ వేసి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ యువతకు గ్రామీణ ప్రాంతాల్లో యువత చెడుదారిన పడకుండా ఇటువంటి క్రీడలు జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి పోటీలకు దోహదపడతాయి అని అన్నారు. శరీరానికి మంచి వ్యాయామం లాగా పనిచేస్తుందని తెలిపారు. మట్టిలో ఉన్న మాణిక్యాలను కూడా వెలికితీసేయాలి. ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అల్లం శృతి అరవింద్, ఉప సర్పంచ్ మంచాల ప్రభాకర్, వార్డు సభ్యులు, ఆలయ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, మాజీ వార్డు సభ్యులు, గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
రహీంఖాన్ గూడెం ప్రీమియర్ లీగ్ are RPL నైన్కు విచ్చేసిన అందరికి కూడా స్వాగతం సుస్వాగతం మరియు క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు. ప్రతి గ్రామంలో are premier league పేరుతో గ్రామీణ స్థాయిలో క్రీడాకారులను ప్రోత్సహించడానికి, అదేవిధంగా రాజకీయంగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా యువకులందరూ కూడా ఒకే చోట చేరి ఒక స్నేహపూర్వక వాతావరణం పెంపొందించడానికి గ్రామీణ స్థాయి క్రీడాకారులు ఎంతో ఉపయోగపడతాయి. అదేవిధంగా ఇట్టి గ్రామీణ స్థాయి క్రీడాకారులు రేపు పొద్దున మండల స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి కావచ్చు, వాళ్ళ నైపుణ్యం ప్రదర్శించి రేపు రాష్ట్ర స్థాయి వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇట్టి క్రీడలు ప్రతి గ్రామంలో కూడా, మారుమూల ప్రాంతంలో కూడా నిర్వహిస్తున్నందుకు కూడా నిర్వాహకులకు అందరికీ మరియు దీనికి తోడ్పాటు ఇస్తున్న అందరికీ, స్పాన్సర్లకు, మిగతా ప్లేయర్స్కు అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటు ఈ ప్రీమియర్ లీగులు కంటిన్యూగా చేసి మన గ్రామ స్థాయి నుంచి క్రీడాకారులను ప్రోత్సహించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటాను. Thanks.